పెండింగ్ వేతనాలు. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. పోరాటం, పెండింగ్ వేతనాలు చెల్లించేంత వరకు, రక్షణ పరికరాలు ఇచ్చేంత వరకు.
గ్రామ పంచాయతీ కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలను వెంటనే, గ్రామ పంచాయతీ కార్మికులకు రావాల్సిన జిందాబాద్ సిఐటియు. గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. గ్రామ పంచాయతీ కార్మికులకు రక్షణ సౌకర్యాలు, గ్రామ పంచాయతీ కార్మికులకు రక్షణ సౌకర్యాలు, గ్రామ పంచాయతీ కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలను వెంటనే గ్రామ పంచాయతీ కార్మికరించాలి. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను పోరాడదాం. గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు ఇచ్చేంత వరకు పోరాడదాం. గ్రామ పంచాయతీ కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలు ఇచ్చేంత వరకు. జిందాబాద్ సిఐటియు. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. గ్రామ పంచాయతీ కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలను వెంటనే, గ్రామ పంచాయతీ కార్మికులకు రక్షణ సదుపాయాలు, గ్రామ పంచాయతీ కార్మికులకు ఇవ్వాల్సిన రక్షణ పరిష్కరించాలి. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను, పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు ఇచ్చేంత వరకు పోరాడదాం. గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ వేతనాలు ఇచ్చేంత చెల్లించాలి. గ్రామ పంచాయతీ కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలు వెంటనే. జిందాబాద్ సిఐటియు. గ్రామ పంచాయతీ కార్మికులు పరిష్కరించాలి. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను, గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను చెల్లించాలి. గ్రామ పంచాయతీ కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలను ఇచ్చేంత వరకు అందించాలి. గ్రామ పంచాయతీ కార్మికులకు రక్షణ సదుపాయాలు. కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. గ్రామ పంచాయతీ కార్మికులకు రావాల్సిన పెండింగ్ పంచాయతీ కార్మికులకు రక్షణ సదుపాయాలు, గ్రామ పంచాయతీ కార్మికులకు రక్షణ సదుపాయాలు. జిందాబాద్
సిరిసిల్ల జిల్లాలో గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికుల వేతనాలు గత జూలై 2024 నుండి నవంబర్ 2024 వరకు వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. పంచాయతీ కార్యదర్శులను అడిగితే మేము చెక్కులు కొట్టాం, ఎస్టీఓలు ఆగినాయని చెప్తున్నారు. ఎస్టీఓలు అడిగితే మేము చెక్కుల్ని క్లియర్ చేశాం, టోకెన్ నెంబర్లు ఇచ్చాం, మా దగ్గర ఆగలేదని చెప్తున్నారు. మండల పరిషత్ అధికారులను అడిగితే పంచాయతీల్లో నిధులు లేవు అని చెప్తున్నారు. జిల్లా ఇన్ఛార్జ్ పంచాయతీ అధికారిని అడిగితే మేము చెక్కులు కొట్టేసినాం, ఎక్కడ కూడా పెండింగ్ లేవని చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తూ గ్రామ పంచాయతీ కార్మికుల కుటుంబాలని పస్తులుంచుతున్నారు. ఒక్కొక్క గ్రామాల్లో 6 నెలలుగా కార్మికుల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. మొన్నటికి మొన్న జనవరి 22న 139 కోట్లు విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది. అయినా కూడా ఒక డిసెంబర్ నెల మాత్రమే ఇచ్చి గ్రామ పంచాయతీ కార్మికుల 5 నెలల వేతనాలు పెండింగ్లో పెట్టారు. వీళ్ళు ఏమంటున్నారంటే మేము చెక్కులు కొట్టినాం, అవి పడతలేవు అని చెప్తున్నారు. కార్మికుని అకౌంట్లో పడితేనే మీరు జీతాలు ఇచ్చినట్టు, కానీ వీళ్ళు చెక్కులు కొడితేనే జీతాలు ఇచ్చినట్టుగా చెప్తున్నారు. జిల్లాలో ఎక్కడ ఒక్క రూపాయి బకాయి లేదని చెప్తున్నారు. ఇది అన్యాయం. ఇప్పటికైనా గ్రామ పంచాయతీ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన నిధుల నుంచి వెంటనే 5 నెలల పెండింగ్ బకాయిలు విడుదల చేయాలి. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు పాలడుగు సుధాకర్, గ్రామ పంచాయతీ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికులు గత 6 నెలల పాటు తమకు వేతనాలు అందట్లేదని, తమ వేతనాలను తక్షణమే చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తూ గత 6 నెలల కాలంగా మండల కార్యాలయాలు, పంచాయతీ కార్యాలయాలు, రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్లను ముట్టడి కార్యక్రమాలు రకరకాలుగా అనేక దఫాలుగా ఆందోళన పోరాటాలు చేసిన ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికుల బకాయి వేతనాలను చెల్లిస్తూ జనవరి 22వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా 139 కోట్ల రూపాయలను బకాయి వేతనాల కోసం చెల్లిస్తూ ప్రభుత్వం నిర్ణయం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం బకాయి వేతనాలను బడ్జెట్ రిలీజ్ చేసి అమలు చేసినప్పటికీ కింది స్థాయిలో అనేక పంచాయతీలలో ఈరోజు గత 6 నెలలుగా, 5 నెలలుగా పంచాయతీ కార్మికుల వేతనాలను అందించిన పరిస్థితి లేదు. బడ్జెట్ కేటాయించి కేవలం బకాయి వేతనాలు మాత్రమే చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించినప్పటికీ అనేక పంచాయతీలలో పాత బకాయిల కోసం, అంటే రోడ్ల నిర్మాణాల కోసం పంచాయతీలలో ఏ ఏ పెండింగ్ పనులు చేయించారో వాటి కోసం ఈ బకాయి వేతనాలను ఖర్చు చేసిన పరిస్థితి ఉంది. ఇది అన్యాయం. రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ కార్మికుల కోసం 5-6 నెలల బకాయి వేతనాలను ఏదైతే ప్రభుత్వం చెల్లించిందో ఆ పద్ధతిలో తక్షణమే రాజన్న సిరిసిల్ల జిల్లాలో గత 60 పంచాయతీలలో ఉన్న ఈ బకాయి వేతనాలను తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని, జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని మా బకాయి వేతనాలను చెల్లించాలని ముందుగా మేము డిమాండ్ చేస్తున్నాం.